మొదటిది ఆవులోనే ఉన్నది ఆవులోన ఉన్నది ఆటలోన మొదటిది ఆటలోన మొదటిది ఆవులోన ఉన్నది ఆవులోన ఉన్నది కొర్ నాను ముతరా కండ కొర్ అక్షరమేద చెప్పండి అక్షరమేద చెప్పండి ఇల్లు లోన మొదటిది ఇల్లు లోన మొదటిది ఇల్లు లోన ఉన్నది కరెక్ట్ అని చెప్పేయాలి ఏది అప్పుడే పైగొడుతారు అది ఇక్కడ లోన ఉన్నది ఇల్లు లోన ఉన్నది ఏమంటది ఈ ఏమవే కి కి ఈ మేడం ఈ ఈ ఈ నీనే వస్తున్నావుతున్నాయి రాముడు మూతలు తండో చెప్పండి అక్షరం